హరసోనవే నమః. దత్తూర పత్రం సమర్పయామి. దత్తూర అంటే ఉమ్మెత్త. ఇందులో తెల్లవి ఉంటాయి, నల్లవి ఉంటాయి. ఇది నల్లది, తెల్లది కూడా శ్రేష్టమే. మామూలుగా ఏంటంటే దీని గాలి పీలిస్తే మానసిక సమస్యలు తగ్గుతాయి అన్నమాట. దీని గాలి పీలిస్తేనే మానసిక సమస్యలు తగ్గుతాయి. అందుకే మన నవరాత్రులు మన ప్రతి ఇంట్లో పూజ చేసి ఉంచడం వల్ల దీని నుంచి వచ్చే గాలి మన స్ట్రెస్, టెన్షను, డిప్రెషన్ తగ్గించి మనసు ప్రశాంతంగా ఉంచుద్ది అనమాట అండి. మామూలుగా అలానే వేసుకోకూడదు, ఇది ప్రమాదం. ఈ నోట్లో వేసుకోకూడదు, ఇది ప్రమాదం. ఉపయోగం ఏంటంటే సంవత్సరంలో ఒకసారైనా మనం దీని వాసన పీల్చామనుకోండి, మైండ్ చాలా యాక్టివ్గా ఉంటుంది అనమాట. మానసిక సమస్యలు అంటే టెన్షను, డిప్రెషను, భయం, ఆందోళన ఇలాంటివన్నీ పోతాయి అన్నమాట. అంటే అందుకే ఏంటంటే దీన్ని మామూలుగా దీని కాయలు ఇంటి ముందు కడతారు, కట్టుకుంటారు. ట్రైబ్స్ ఎక్కువ ఇంటి ముందు కట్టుకుంటారు అనమాట. వాళ్ళు ఏం చెప్తారంటే ఇలాంటి గాలి ధూళి రావు అని చెప్తారు. అది వేరే విషయం అనుకోండి. మామూలుగా స్వతహాగా ఏమంటే ఇదంతా సైకలాజికల్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ. అందుకు ఎప్పుడైతే ఆ కాయ వాళ్ళకి ఎలగడుతున్నారో దాని వాసన అప్పుడు పీలుస్తున్న వల్ల వాళ్ళకి ఆ మైండ్ చాలా యాక్టివ్గా ఉండి ఈ స్ట్రెస్, టెన్షన్ లాంటివి లేకుండా ఉండి మానసిక ధైర్యంగా ఉంటారు అనమాట అండి. అందుకోసం ఈ ఉమ్మెత్త చాలా విశేషమైంది. దీంతో మందులు చేస్తారు కానీ ఇది చాలా శుద్ధి చేసి వాడాలి. ఎలా పడితే వాడితే ప్రమాదం అనమాట. అందుకని ఆ లోపలికి వాడే ఫార్ములాలు మనం గురుముఖత ఒక దాని మీద ఎవరైతే దాని గురించి పూర్తి అవగాహన ఉందో వాళ్ళ దగ్గర నేర్చుకుని చేసుకోవాలి తప్ప ఖచ్చితంగా లోపలికి వాడే ప్రయత్నం చేయకండి. సెగ్గడ్డ వేసింది అనుకోండి, సెగ్గడ్డ వేసి అది విపరీతం చలిపేస్తుంటుంది. ఇప్పుడు సెగ్గడ్డ ఫామ్ అయ్యి చీము పట్టే వరకు అది పోటు వచ్చేస్తూ ఉంటుంది. అంటే శరీరంలో అక్కడ ఏదో వేస్ట్ని శరీరం బయటికి గెంటడానికి ప్రయత్నం చేస్తుంది. ఆ సలుపు మంచిదే, ఉన్న ఇన్ఫెక్షన్ అంతా చీములా ఫామ్ అయ్యి బయటికి గెంటడం కోసం బాడీలో ఉండే వైటల్ ఫోర్స్ శరీరాన్ని శుభ్రం చేసుకోవడం కోసం చేస్తున్న ప్రయత్నంలో ఒక పోటు వస్తూ ఉంటుంది. మనం దానికోసం టక్మని యాంటీబయాటిక్, పెయిన్ కిల్లర్ వేసి సప్రెస్ చేసేసాం అనుకోండి, ఆ ఇన్ఫెక్షన్ మళ్ళీ బాడీలోకి పోయి ఇంకో చోట ఏదో డ్యామేజ్ చేస్తుంది. అలా కాకుండా ఏంటంటే సెగ్గడ్డ వచ్చింది అనుకోండి, పూర్వం చేసేవారంటే అలాంటి పెయిన్ కిల్లర్స్ లేనప్పుడు వాళ్ళు చక్కగా న్యాచురల్ హీలింగ్ కోసం ఈ ఉమ్మెత్తాకు మీద ఆముదం రాసి కొంచెం వేడి చేసి గోరువెచ్చగా ఆ పైన అంటించేవారు. అంటించితే నొప్పి తగ్గిపోయి వెంటనే చీము ఫామ్ అయిపోయి చీమంతా బయటకు పోయి మానిపోయింది అనమాట. అలా సెగ్గడ్డ వచ్చినప్పుడు ఇప్పుడు మనం కూడా సెగ్గడ్డ వస్తే ఈ ఆకు మీద ఆముదం రాసి, ఆముదం లేకపోతే నువ్వు నూనె రాసి కొంచెం వేడి చేస్తే మెత్తగా అవుద్ది. ఆ గోరువెచ్చగా అంటించామనుకోండి టక్మని అంటుకుపోద్ది అనమాట. అంటుకుపోయి వెంటనే చీము పట్టేసి చిదిగిపోయి మొన్నటికి హీల్ అయిపోతుంది. అలా సెగ్గడ్డ మానడానికి మనం తొందరగా వాడుకోవచ్చు. రేగు చెట్టు అనమాట. బదరీ ఫలం అంటే రేగుపళ్ళు. రేగుపళ్ళు మనకి సంక్రాంతి సీజన్లో రేగుపళ్ళు వస్తాయి కాబట్టి ఆ రేగుపళ్ళ సీజన్లో రేగుపళ్ళు మంచి దేశవాళీ రేగుపళ్ళు సేకరించి ఎండబెట్టేసి వాటిని కాల్చేస్తే బూడిద అయిపోతాయి. ఆ బూడిద మనం దాచుకొని ఆ బూడిదలో కొంచెం తేనె కలిపి, పాలు, ఆ బూడిదలో పాలు కలిపి రాసుకుంటే మూటాలు పోతాయి అన్నమాట, మచ్చలు పోతాయి, మొహం కాంతివంతంగా ఉంటుంది. మీకు మళ్ళీ చెప్తున్నాను ఫార్ములా. రేగిపళ్ళు, సంక్రాంతి టైంలో వచ్చే రేగిపళ్ళు, దేశవాళీ రేగిపళ్ళు. ఆ రేగిపళ్ళు బాగా ముగ్గిపోయి ఎండబెట్టేసి కాల్చేయండి, బూడిద అయిపోతుంది. ఆ బూడిద మెత్తగా జల్లించుకుని ఒక సీసాలో ఉంచుకుని, గాజు సీసాలో కొంచెం పాలల్లో కలిపి, అంటే ఓ పావు చెంచా పొడి పాలల్లో కలిపి పేస్ట్లా క్రీమ్లా చేసుకుని రాసుకుని మొహం అంతా మచ్చలు మొటాలు ఉన్నవాళ్ళు రాసుకుని ఒక పది నిమిషాలు పోయి కడిగేసుకోవడమే. కడిగేస్తే మొటాలు మచ్చలు పోతాయి అన్నమాట. మనకి రేగుపళ్ళు ఆ సీజన్లో ఆ రేగుపళ్ళు రోజు ఐదు భోంచేసిన తర్వాత ఒక ఐదు రేగుపళ్ళు తింటే పిత్తాశయంలో రాళ్ళు కరిగిపోతాయి. ఒక నలభై రోజుల పాటు రోజు మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత, రాత్రి భోజనం చేసిన తర్వాత ఐదు రేగుపళ్ళు తినేసి కొంచెం గోరువెచ్చని నీళ్ళు తాగితే పిత్తాశయంలో రాళ్ళు శాశ్వతంగా పోతాయి అన్నమాట. కాకపోతే ఒక మూడు నెలల పాటు సీజన్ ఉంటాయి మనకి రేగుపళ్ళు, ఒక మూడు నెలలు వస్తాయి వరుసగా. ఆ సీజన్ అంతా ఒక మూడు నెలలు రెండు నెలలు ఆ కాయలు తిని, కాయలు భోజనం చేశాక కాయలు తిని రేగుపళ్ళు తిని వేడి నీళ్ళు తాగాలి. అలా ఒక నలభై రోజులు తొంభై రోజులు చేయండి. చేస్తే పిత్తాశయంలో రాళ్ళు పోతాయి. రెండు, ఉదర వ్యాధులు రాకుండా ఉంటాయి, పొట్ట సంబంధించిన వ్యాధులు కూడా రాకుండా ఉంటాయి, పొట్ట సంబంధించిన క్యాన్సర్ కూడా రాకుండా ఉంటాయి. ప్రివెంటివ్గా వాడుకోవచ్చు, అలాగే స్టోన్స్ ఉన్న వాళ్ళు కూడా వాడుకోవచ్చు. తులసి పత్రం జ్వరాలు, అది మామూలుగా ఏంటంటే ఈ సీజనల్ ఫీవర్స్ కానీ ఎనీ ఫీవర్ ఫీవర్ ఉన్నప్పుడు మనం ఏ మందులు వాడినా సరే, మందులు మాట ఎలా ఉన్నా మనం జ్వరాన్ని తొందరగా తగ్గించుకొని మళ్ళీ వెంటనే ఆకలి పుట్టి శక్తి మళ్ళీ మామూలు మనిషి అయిపోవడానికి అలా ఉండడానికి తులసి రసం చెంచా, పావు చెంచా తేనె కలిపి పొద్దుట మధ్యాహ్నం సాయంత్రం జ్వరం ఉన్నప్పుడు పొద్దుట మధ్యాహ్నం సాయంత్రం మూడు పూట్ల మూడు రోజులు సేవిస్తే జ్వరం శాశ్వతంగా పోద్ది అనమాట. రెండు, జ్వరం తగ్గిన తర్వాత ఉండే నీరసం కూడా ఉండదు, ఆకలి బాగా పుడుతుంది, డిటాక్సేషన్ అయిపోద్ది అనమాట తులసిని తేనె తీసుకుంటే. అలాగే ఫీవర్స్ అత్మానం రావన్నమాట పిల్లలకు కూడా. నమస్కారం.